బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? ఆ అగాధ జలములో ఉన్న ఆ ఆత్మ బయటకు వస్తుంది, ఒక మనిషి శరీరంలో ప్రవేశించింది. ఆ మనిషి ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. కానీ ఆ రాజ్యము జస్ట్ 3.5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. వాడే క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి జస్ట్ 3.5 సంవత్సరాలు మాత్రమే ఉంటాడు. ఆ తర్వాత ఏమవుతుంది? అని అంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 20వ వచనం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 20వ వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండంలో ప్రాణముతోనే వేయబడిరి అని రాయబడింది. మీకు అర్థం అవ్వాలి కదా. ఇప్పుడు మీకు ఇంకా బాగా అర్థమైంది. దీన్ని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇంతకు ముందు ఆ ఆత్మ ఏ మనిషిలో దూరింది, ఏ వ్యక్తిలో ఆ ఆత్మ ఉండేది, అది మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఇంతకు ఆత్మ యొక్క స్వభావం ఏంటో తెలుసా? నేనే దేవుణ్ణి అని చెప్పిద్ది ఆత్మ. అది క్రీస్తు విరోధి యొక్క ఆత్మ. అది ఎక్కడ రాయబడింది? తెస్సలోనియులకు రాసిన రెండవ పత్రిక, తెస్సలోనియులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము, తెస్సలోనియులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధము చేతనైనను ఎవడనో మిమ్మును మోసపరచనీయకుడి అని చెప్తుంది. దేవుని బిడ్డ, ఈ అగాధ జలములో ఉండిన ఆ ఆత్మ, అగాధ జలములో ఉండిన ఆ ఆత్మ, అది క్రీస్తు విరోధి యొక్క ఆత్మ. వీడియో రావట్లేదమ్మా. అగాధ జలములో ఉండిన ఆ ఆత్మ క్రీస్తు విరోధి యొక్క ఆత్మ. అది దాని స్వభావం ఏంటంటే, ఈ భూమి మీద తను సింహాసనం వేసుకుని కూర్చుని తను దేవుడిని అని కొలిపించుకోవాలని అనుకుంటుంది ఆ ఆత్మ. అది ఏ మనిషిలోకి దూరినా దాని కోరిక ఏంటంటే ఈ భూమికి తను దేవుడిగా ఉండాలి.
అది క్రీస్తు విరోధి లోపలకు వచ్చి, క్రీస్తు విరోధి లోపల ఆ ఆత్మ ఉండి, ఆ ఆత్మ తన యొక్క ఎజెండాని అది ఫుల్ఫిల్ చేసింది. అంటే అగాధ జలముల్లో ఇప్పుడు ఉన్న ఆ ఆత్మ, దాని కోరిక, దాని ఆశ, దాని ఇష్టం ఏంటంటే ఈ భూమి మీద తను దేవుడుగా ఉండాలి, ఈ భూమి మీద ఉన్న మనుషులు దానికి సాగిలపడాలి, ఈ భూమి మీద ఉన్న మనుషులు దానిని మాత్రమే దేవుడుగా ఆరాధించాలి. ఇప్పుడు మీరు ఆరాధిస్తారా దాన్ని? దేవుడుగా ఆరాధించరు. ఎందుకంటే మీకు సత్యం తెలుసు, దాన్ని ఎదిరిస్తారు. ఇది ఒకప్పుడు ఉండేది. సేమ్ ఇదే ఆత్మ ఒకప్పుడు ఒక మనిషిలో ఉంది. ఎవరిలో ఉంది? ఆదికాండం 11వ అధ్యాయంలో నిమ్రోదు బాబేలు గోపురాన్ని కడతాడు. నిమ్రోదు 10వ అధ్యాయంలో, ఆదికాండం 10వ అధ్యాయంలో నిమ్రోదు గురించి ఏం రాయబడిందంటే, అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు అని ఉంటుంది. యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు అని అంటే అర్థం ఏంటంటే యెహోవాకు విరోధముగా వేటాడేవాడు, యెహోవాకు విరోధి అని అర్థం. పాత నిబంధనలో యెహోవా విరోధి నిమ్రోదు, కొత్త నిబంధనలో దేవుని విరోధి క్రీస్తు విరోధి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. పాత నిబంధనలో యాంటీ క్రైస్ట్ అంటే ఎవరంటే నిమ్రోదు. కొత్త నిబంధనలో యాంటీ క్రైస్ట్ అంటే ఎవరంటే వాడు రాబోతున్నాడు. పాత నిబంధనలో ఉన్న నిమ్రోదు, కొత్త నిబంధనలో ఇప్పుడు మన కాలంలో రాబోయే ఆ వ్యక్తి, వీళ్ళిద్దరి ఎజెండాలు ఒకటే. వాళ్ళిద్దరి ఎజెండా ఏంటంటే మేము దేవుడుగా ఉండాలి అంతే. ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ వాళ్ళకి సాగిలపడాలి, అది వాళ్ళ ఎజెండా. అలా చేస్తుంది ఎవరంటే ఒక ఆత్మ. అదొక ఆత్మ, అది క్రూరమైన మృగము. ఈ ఆత్మ నిమ్రోదులో ఉంది ఒకప్పుడు. That is the spirit of Nimrod. అది ఇంకేదో కాదు, అది నిమ్రోద్ ఆత్మే. నిమ్రోదు ఒకప్పుడు ఈ భూమి మీద ఒక మహాపట్టణాన్ని కట్టాడు. అతను ఎందుకు పట్టణాన్ని కట్టాడో తెలుసా? దానికి ముందే నోవాహు జలప్రళయం వచ్చింది. ఆ జలప్రళయంలో మనుషులందరూ చనిపోయారు. నిమ్రోద్ అనేవాడు అనుకున్నాడు, ఇప్పుడు మనుషులందరూ నాకు బానిసలుగా ఉండాలి, నేను దేవుడుగా ఉండాలి.
అతడు యెహోవాకు విరోధంగా అతడు ఒక పట్టణాన్ని కట్టాడు. యెహోవాకు విరోధంగా ఒక గోపురాన్ని కడుతున్నాడు. గోపురం పైన తన సింహాసనం ఉండిద్ది. గోపురం పైన వాడు దేవుడుగా కూర్చుంటాడు. ఆ పట్టణంలో వాళ్ళందరూ నిమ్రోదు దగ్గరికి వచ్చి నిమ్రోదుని దేవుడుగా ఆరాధించాలి. నిమ్రోదు భార్య సెమీరామిస్ని దేవతగా ఆరాధించాలి. అది వాడి ప్లాన్, అది యాక్చువల్ ప్లాన్ అది. కానీ దేవుడు ఆ పట్టణాన్ని చూడటానికి వచ్చాడు. దేవుడికి అర్థమైపోయింది, ఇప్పుడు మనుషులందరూ ఒకే భాష మాట్లాడుతున్నారు. మనుషులందరికీ నిమ్రోదు తనను తాను దేవుడిగా చూపించుకుంటున్నాడు. ఇప్పుడు మనుషులందరూ ఒకే మతంలోకి వచ్చేసారు. 2-3 మతాలు లేవు. అప్పుడు హిందూ మతం లేదు, ఇస్లాం మతం లేదు, క్రైస్తవ్యం లేదు, బౌద్ధ మతం లేదు, హేతువాదం లేదు, ఏ మతాలు లేవు అప్పుడు. అప్పుడు ఉన్నదల్లా ఎత్తైన ఒక మనిషి ఆ ప్రజలు ఎదుట కనబడుతున్నాడు. వాడే నిమ్రోదు. వాడి మాట అందరూ వినాల్సిందే. ఆ రోజుల్లో మనుషులు దేవుణ్ణి చూడట్లా, నిమ్రోదును చూస్తున్నారు. నిమ్రోదు వాళ్ళకి దేవుడుగా కనపడ్డాడు. నిమ్రోదు యెహోవాకు విరోధి అయ్యాడు. యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు అంటే యెహోవాకు విరోధంగా అతడు వేటాడుతున్నాడు, మనుషుల్ని వేటాడుతున్నాడు. నిమ్రోదు అనే వ్యక్తి ఆ దినాల్లో దేవుడిగా ఉండాలి అని అనుకుంటున్నాడు. కానీ నిమ్రోదు చనిపోయాడుగా. నిమ్రోదు రాజ్యం బబులోను సామ్రాజ్యం అది కూలిపోయింది. బాబేలు కట్టాలనుకున్నాడు, లేడు. నిమ్రోదు లేడు, నిమ్రోదు రాజ్యం లేదు. అప్పుడు ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? నిమ్రోదు యొక్క ఆత్మ పరలోకంలోకి వెళ్ళలా, నిమ్రోదు యొక్క ఆత్మ అగ్నిగుండంలోకి వెళ్ళలా, నిమ్రోదు యొక్క ఆత్మ అగాధ జలముల్లోకి వెళ్ళింది. అది వెయిట్ చేస్తుంది నిమ్రోదు యొక్క ఆత్మ బయటికి రావాలి అని. అదే ఇక్కడ రాయబడింది ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 8వ వచనం. నీవు చూసిన ఆ నిమ్రోదు ఆత్మ, నీవు చూసిన ఆ మృగము ఉండెను, కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు నిమ్రోదు లేడు, వాడు చనిపోయాడు. వాడి ఆత్మ అగాధ జలముల్లో ఉంది. అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును ఆ నిమ్రోదు యొక్క ఆత్మ మళ్ళీ పైకి రాబోతుంది. పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. ఇప్పుడు ఆత్మ మళ్ళీ వస్తాడు, వచ్చి ఈ భూమి మీద ఒక మనిషి శరీరంలో ప్రవేశిస్తాడు. నిమ్రోదు ఆత్మ అది, వాడే క్రీస్తు.